మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. ప్రజెంట్ వచ్చేసి మనం మన మన యొక్క మిరప తోటలో అయితే ప్రజెంట్ వచ్చేసి మనం లైవ్ లో వచ్చాము. సో దయచేసి తోటి రైతు మిత్రులందరూ లైవ్ లో రావాల్సింది కోరుతున్నాను. ఒకసారి ఆ చాలా మంది రైతులు ఈ నల్ల తామర పురుగు, నల్లి వలన, అదేవిధంగా దోమ, అదేవిధంగా పురుగు సమస్య ఉండటం ద్వారా ఏంటంటే మనకు కొనలు మాడిపోవడం, క్రాప్ డ్యామేజ్ అవ్వడము, అదేవిధంగా ఆ తోట మొద్దు బారిపోవడం, అటువంటి సమస్య చాలా మంది రైతులు అంటున్నారు. కాబట్టి సో దానికి ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలనేది వీడియోలో మనం మాట్లాడుకుందాం లైవ్ లో. అదేవిధంగా మన మన స్ప్రే తోటలో స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఏ విధంగా వచ్చిందని మీరు లైవ్ లో చూడాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ మనం జెన్యున్ గా దాని యొక్క రిజల్ట్ చూసుకున్న తర్వాత మీకు చెప్పడం జరుగుతుంది కాబట్టి సో ఆ రిజల్ట్ వీడియో మనం లైవ్ లో మనం ఒకసారి మనం చూద్దాము. ఒకసారి మనం మిరప తోట చూడండి, మన బ్యాక్గ్రౌండ్ చెట్టు కనిపిస్తుంది కదా. సో తప్పకుండా లైవ్ లో ఒకసారి తప్పకుండా ప్రతి ఒక్క రైతులు లైవ్ లో రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా లైవ్ లో వస్తున్నటువంటి రైతులు దయచేసి ఒక లైక్ చేయండి. ముందుగా ఆ రైతు సోదరులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. సో ఈ సంవత్సరం మనకు మంచి దిగుబడి సాధించి ఆ ప్రతి ఒక్క రైతులకి మంచి దిగుబడి రావాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. సో దయచేసి లైవ్ లో వస్తున్నటువంటి రైతులు దయచేసి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఒకసారి మనం మిరప తోట చూద్దాము. సో రైతులు ఒకసారి మిరప తోట చూడండి. సో రిజల్ట్ ఏ విధంగా ఉందనేది మీకు మీ కళ్ళతో చూడొచ్చు. గ్రోతింగ్ చాలా నీట్గా ఉందండి. అదేవిధంగా ఫ్లవరింగ్ చాలా బాగుంది. వచ్చిన ప్రతి పూత అయితే పిందవుతుంది. ఒకసారి చూడొచ్చు మీరు. సో మనకు ఆ రిజల్ట్ రావడానికి కారణం ఏంటిది, సో ఎటువంటి మందులు స్ప్రే చేసామనేది మనము లైవ్ లో ఒకసారి మాట్లాడుకుందాము. సో దయచేసి లైవ్ లో వస్తున్న వస్తున్నటువంటి రైతులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. హ్యాపీ న్యూ ఇయర్ అండి అందరికీ. ఆ అదేవిధంగా ఒకసారి లైక్ చేసి సపోర్ట్ చేయండి. దయచేసి ఆ లైవ్ లో వస్తున్నటువంటి రైతులు దయచేసి ఒక లైక్ చేయండి అండి. ఆ నాగేశ్వరరావు గారు నమస్తే అండి. హ్యాపీ న్యూ ఇయర్ అన్న. Thank you thank you wish you the same happy new year. ఒకసారి గ్రోతింగ్ చూడండి ఎంత నీట్గా ఉంది అనేది. ఈ టైంలో కూడా మనకు మంచి గ్రోతింగ్ ఉంది. ఫ్లవరింగ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. మనకు వచ్చిన ప్రతి పూత పిండి అవుతుంది. ఎందుకంటే తామర పురుగు సమస్య కానీ, నల్లి సమస్య కానీ, పురుగు కానీ, దోమ కానీ ఎటువంటి సమస్య లేదండి. సో ఇప్పటికి మనము సిక్స్ డేస్ అవుతుంది, ఆరు రోజులు అవుతుంది స్ప్రే చేసి. సో అటు ఆ మందు ఏంటనే మన వీడియోలో మాట్లాడుకుందాము. సో ఆరు రోజులు అవునా అయినా కానీ తోట చాలా నీట్గా ఉంది. ఎందుకంటే దాని యొక్క పనితనం ఎక్కువ రోజులు ఉంటుంది. సో మనకు దాదాపు ఒక వన్ వీక్ నుంచి మనం వీడియోస్ చేయడం అయితే కుదరలేదు. సో వేరే పనిలో ఉండి వీడియోస్ చేయడం కుదరలేదు. కానీ ఇప్పటి వరకు తోట చాలా నీట్గా ఉంది. సో ఒకసారి మీరు చూడొచ్చు మీ కళ్ళతోటి, ఎందుకంటే లైవ్ లో చూపిస్తున్నాను కాబట్టి ఆ మందు యొక్క పనితనం ఏ విధంగా ఉంది అది మీరు మీ కళ్ళతోటి లైవ్ లో చూడొచ్చు. సో మీరు తోట దగ్గర వచ్చి చూసినట్లు ఉంటుంది కాబట్టి దయచేసి ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఆ దయచేసి తోటి రైతులందరికీ ఆ ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు నమస్తే అండి. Welcome to రైతు సమాచార వేదిక. హ్యాపీ న్యూ ఇయర్ బ్రదర్. ఒకసారి ఒక లైక్ చేయండి. సో ఆ కొనలు మాడిపోవడానికి కారణం ఏంటిది, సో దాని గురించి చెప్తాను. సో ఎటువంటి మందులు స్ప్రే చేయాలి కూడా చెప్తాను. దయచేసి ఆ వీడియో చూడండి బ్రదర్, ఒకసారి లైక్ చేయండి. ఆ జగన్ గారు, మూడు జగన్ గారు హ్యాపీ న్యూ ఇయర్ అన్న. Thank you thank you wish you the same.
లైవ్లో వస్తున్నటువంటి రైతు సోదరులందరికీ నూతన సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. అందరికీ కొత్త సంవత్సరంలో మంచి దిగుబడి సాధించాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. సో ఇన్ని రోజులు మనం కష్టపడ్డాము, మంచి మందులు స్ప్రే చేసుకున్నాము, డోస్ బై డోస్ స్ప్రే చేసుకుంటూ వచ్చాము. సో దానికి తగ్గట్టుగా మనకు మంచి దిగుబడి రావాలని ప్రతి ఒక్క రైతులు అయితే కోరుకుంటున్నాను. సో దయచేసి కిరణ్ కుమార్ గారు నమస్తే అండి, happy new year brother, wish you the same, thank you. దయచేసి లైవ్ లో వస్తున్నటువంటి రైతులు దయచేసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సో మన మిరప తోట ఒకసారి చూడండి, దయచేసి తోట రైతులు వచ్చే వరకు ఒకసారి ఆ ఫీల్డ్ అబ్జర్వ్ చేయండి. సో మనకు ఎంత నీట్గా ఉంది గ్రోతింగ్, ఫ్లవరింగ్ కూడా ఎంత బాగుంది ఒకసారి చూడొచ్చు మీరు లైవ్ లో. సో మనకు ఎటువంటి సమస్య లేదు కాబట్టి తోట ఇంత నీట్గా ఉంది. సో మనకు తామర పురుగు కానీ, నల్ల తామర పురుగు కానీ, పూతలో పురుగు కానివ్వండి, దోమ కానివ్వండి, నల్లి కానివ్వండి, ఎటువంటి సమస్య లేదు. సో అందుకే తోట చాలా నీట్గా ఉంది, మనకు మంచి రిజల్ట్ అయితే రావడం జరిగింది. సో దాని గురించి మనం మాట్లాడుకుందాము, ఎటువంటి మందులు స్ప్రే చేసామనేది. సో మనకు ఒకసారి నల్లి వల్ల చాలా మంది రైతులు ఏదున్నా కానీ నల్లి నల్లి అని మొత్తుకుంటున్నారు. సో నల్లి వలన ఎటువంటి ప్రాబ్లం ఉంటుంది, అదేవిధంగా తామర పురుగు వలన ఎటువంటి ప్రాబ్లం ఉంటుంది, దోమ వలన ఎటువంటి ప్రాబ్లం ఉంటుంది అనేది ఒకసారి నేను చెప్తాను. సో దాని తర్వాత మనం పూర్తి సమాచారం సో వీడియోలో వెళ్ళిపోదాము. సో ఎటువంటి మందులు స్ప్రే చేసామనేది సో ఒకసారి మీరు చూడొచ్చండి. తోట గ్రోతింగ్ కానివ్వండి, మనకు వచ్చిన ప్రతి పూత అయితే పిండి అవుతుంది, పినిసులు కనబడుతున్నాయి కదా. సో వచ్చిన ప్రతి పూత పిండి అవుతుంది. సో ఆ విధంగా మనకు మంచి రిజల్ట్ అయితే ఉంది తోటలో. ఎందుకంటే ఇప్పటి ఇప్పటికి మనము ఆరు రోజులైంది మందు స్ప్రే చేసి, అయినా కానీ తోట చాలా నీట్గా ఉందండి. సో ఎటువంటి ప్రాబ్లం లేదు, ఎక్కువ రోజులు దాని యొక్క పనితనం అయితే మనకు ఆ తోట మీద ఉందని చెప్పొచ్చు. సో ముందుగా వచ్చేసి చాలా మంది రైతులు కొనలు మాడిపోతున్నాయి, అదేవిధంగా గ్రోతింగ్ ఆగిపోతుంది, పూతక అనేది పూతకాత అనేది పూర్తిగా రాలిపోతున్నాయి, ఆ తోట కూడా మొద్దు బారిపోవడం జరుగుతూ ఉంది. సో అటువంటి ఆ సమస్యకి ఎటువంటి మందులు స్ప్రే చేయాలి, మనకు మాడిపోయిన తోట కూడా మంచి రికవరీ అయ్యి మంచి గ్రోతింగ్ తో మనకు మంచి పూతకాత సెట్ చేసుకోవడానికి ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలనేది ఒకసారి మనం మాట్లాడుకుందాం వీడియోలో. సో దయచేసి తోటి రైతులందరూ ఆ ఒకసారి లైవ్ లో జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా లైవ్ లో ఉన్నటువంటి రైతులు దయచేసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది కాబట్టి దయచేసి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. చాలా మంది రైతులు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, దయచేసి ఒక లైక్ చేయగలరు ఫ్రెండ్స్. సో మనకు ప్రధానంగా మనకు తామర పురుగు అనేది చాలా మంది రైతులు పూతలో కనిపిస్తుంది కదా, దాన్ని నల్లి అంటున్నారు. సో నల్లి కాదండి, తామర పురుగు అండి. సో పూతలో కనిపించేది మనకు తామర పురుగు. కొన్ని నల్లగా కనబడతాయి, కొన్ని తెల్లగా కూడా కనబడతాయి. ఆ రెండు కూడా తామర పురుగు అండి. సో మనకు లార్వా దశలో అది తెల్లగా ఉంటుంది, అది అడల్ట్ దశ పెద్దయిన తర్వాత నల్లగా మారుతుంది. సో మనకు ఆ రెండు తామర పురుగు అండి, నల్లి కాదు. సో మనకు ఈ తామర పురుగు అనేది ఎక్కువగా ఎప్పుడు డ్యామేజ్ చేస్తుంది అంటే లార్వా దశలో, అంటే పిల్ల దశలోనే మనకు ఆకు కొనలు మాడి మాడిపోయేది అంటే రసం పీల్చే విధంగా, అదేవిధంగా మనకు పూతలో పుప్పొటనులు ఆ రసాన్ని పీల్చడం ద్వారా పూత అనేది మాడిపోయి రాలిపోవడం, సో ఆ విధంగా జరుగుతూ ఉంటుంది. అది లార్వా దశలోనే ఎక్కువగా మనకు ఈ తామర పురుగు అనేది ఎక్కువగా డ్యామేజ్ అయితే చేస్తుంది మొక్కని. సో మనకు పైన లేత చిగురుని తినడం ద్వారా ఆ కొనలు అయితే మాడిపోవడం, అదేవిధంగా పైమూర్త సమస్య రావడానికి కూడా కారణము తామర పురుగు అనమాట. సో మనకు పూతలో కనిపించేది కూడా తామర పురుగు అండి. సో దయచేసి తప్పకుండా రైతులు గుర్తించండి. సో అదేవిధంగా మనకు నల్లి సమస్య, నల్లి వలన వచ్చేసి ఏంటంటే వెనుక ముడత, కింది ముడత అయితే రావడం జరుగుతుంది. సో మనకు నల్లి వలన వచ్చేసి ఆకు వెనుక భాగాన్ని చేరి అది రసాన్ని పీల్చడం ద్వారా ఆకు అనేది ఎర్రగా మాడిపోవడము, అదేవిధంగా వెనుక ముడత కింది ముడత అయితే రావడం జరుగుతుంది నల్లి వలన. తామర పురుగు వలన వచ్చేసి పై ముడత కొనలు మాడిపోవడము, పూతలో కనిపించేది తామర పురుగు అండి. సో పూత రాలిపోవడానికి కూడా కారణం వచ్చేసి తామర పురుగు అనమాట. సో ఈ విధంగా ఈ రెండింటి మధ్య వ్యత్యాసం మీరు తెలుసుకొని దానికి తగ్గట్టుగా మందులు స్ప్రే చేస్తే మీకు మంచి రిజల్ట్ అవడానికి అయితే అవకాశం ఉంటుందండి. తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే అబ్జర్వ్ చేయండి. సో నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి దోమ సమస్య అండి. మనకు తెల్ల దోమ, పచ్చ దోమ, పేనుబంక, సో వీటి యొక్క ఉధృతి ఎక్కువగా ఉన్నా కానీ మనకు గుబ్బలు అయితే రావడం జరుగుతూ ఉంటుంది. సో మనకు కుచ్చుముడత అని అంటూ ఉంటాము, సో జెమినీ వైరస్ అనమాట. సో ఆ విధంగా మనకు ఈ సమస్యలు అయితే రావడం జరుగుతూ ఉంటుంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే పురుగు సమస్య. సో మనకు పురుగు కూడా మెయిన్ అండి. సో ఇప్పుడు కాప్ సెట్ చేసుకున్నాం కాబట్టి రెండో కాప్ కూడా సెట్ అవుతా ఉంది కాబట్టి మనకు పురుగు వల్ల వచ్చేసి అంటే కాప్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. మనకు కాయతొలుచు పురుగు అని, లద్దె పురుగు అనేది చాలా ఉంటుంది ఇప్పుడు. ఎందుకంటే కొన్ని రోజులు మబ్బులైనాయి, వర్షాలు కూడా పడ్డాయి. సో వర్షం టైంలో ఎటువంటి మందులు స్ప్రే చేయాలని కూడా మనం మాట్లాడుకుందాము. సో తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే మన వీడియో చూడండి. మీకు back to back dose by dose ఏమేమి స్ప్రే చేయాలని చెప్తున్నాము. ఎందుకంటే మనకు తోట ఇంత నీట్గా ఉండడానికి ఎటువంటి మందులు స్ప్రే చేస్తున్నాము, మన రిజల్ట్ ఏ విధంగా ఉందనేది ఎప్పటికప్పుడు మీకు తోటలో వచ్చేసి లైవ్ చేయడము, అదేవిధంగా ఆ మందు యొక్క రిజల్ట్ ఏ విధంగా ఉందనేది మీకు లైవ్ లో చూపించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు ఎప్పుడైనా సరే మనం చెప్పే మందులు అంత రిజల్ట్ అంత పక్కాగా ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఆ కళ్ళు మూసుకొని స్ప్రే చేసుకోవచ్చు. ఎందుకంటే రిజల్ట్ కూడా అంత బాగుంటుంది. మీకు లైవ్ లో కూడా చూపించడం జరుగుతూ ఉంది కాబట్టి తప్పకుండా ఒకసారి చూడొచ్చు మీరు. ఆ దయచేసి లైవ్ లో ఉన్నటువంటి రైతులు దయచేసి ఒక లైక్ చేయండి. అదేవిధంగా లైవ్ లో జాయిన్ అయినటువంటి రైతు సోదరులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఒకసారి మన వీడియోలో వెళ్ళిపోదాము. సో మన లాస్ట్ డోస్ వచ్చేసి పద్దెనిమిదో స్ప్రే, ఎయిటీన్త్ స్ప్రే ఏం చేశాము. సో పదిహేడో స్ప్రే వచ్చేసి మనము పెండాలు, అదేవిధంగా క్లాప్రాన్ అనమాట, పెండాల్ ప్లస్ మైత్రి, అదేవిధంగా ప్యాంటాక్ ప్లస్, ఈ మూడు కాంబినేషన్లు అయితే స్ప్రే చేయడం జరిగింది పదిహేడో డోసు. పద్దెనిమిదో డోసు వచ్చేసి మనం ఏం స్ప్రే చేసామంటే అనిల్ కుమార్ గారు ఆ పండాకుకి మంచి మందులు చెప్పండి. ఓకేనా బ్రదర్, చెప్తాను. ఒకసారి మనం ఎయిటీన్త్ డోస్ ఏం స్ప్రే చేసాము. సో ఇప్పుడు మీరు చూస్తున్న రిజల్ట్ వచ్చేసి సూపర్ మార్వెల్ అండి. సో ఇండోకెమ్ అగ్రి ఇన్పుట్స్ వారిది సూపర్ మార్వెల్. సో మీరు చూస్తున్నది దీని రిజల్ట్ అండి. సో దీన్ని స్ప్రే చేసి మనం దాదాపు ఒక ఐదు ఆరు రోజులు అవుతుంది. సో మనం స్ప్రే వీడియో చేయడానికి అయితే కుదరలేదు. సో ఒక వన్ వీక్ నుంచి మనకు వీడియోలు అయితే రాలేదు. మీరు చూడొచ్చు ఒకసారి బ్యాక్ వెళ్ళి మన వీడియోస్లో వారం నుంచి వీడియోలు అయితే చేయడం కుదరలేదు, వేరే పనిలో ఉండి. సో తప్పకుండా మీరు చూడొచ్చు. సూపర్ మార్వెల్ స్ప్రే చేసి దాదాపు ఆరు రోజులు అయితే అయింది. సో కానీ తోట మాత్రం చాలా నీట్గా ఉందండి. సో దీని పనితనం అంటే ఇప్పటి వరకు చాలా బాగుంది. మనకు కొనలు మాడిపోవడం కానివ్వండి, గ్రోతింగ్ ఆగిపోవడం కానీ, సో మనం చూడండి ఒకసారి లేత చిగురు ఎంత బాగుంది అనేది. అదేవిధంగా మనకు వచ్చిన ప్రతి పూత పిన్నిస్లే కనబడుతున్నాయి చూడండి ఒకసారి, చూడొచ్చు మీరు మీ కళ్ళతోటి. సో మీకు తోటలో నిలబడి వీడియో లైవ్లో చూస్తున్నానంటే మనం స్ప్రే చేసే మందు యొక్క పనితనం అంత బాగుందని అర్థము. సో దాని రిజల్ట్ మీకు మీ కళ్ళతోటి చూసే విధంగా నేను చూపిస్తున్నాను, ఒకసారి చూడొచ్చు మీరు. సో చాలా మంది రైతులు చాలా అంటే రెండు వేలు మూడు వేలు పెట్టి మందులు స్ప్రే చేస్తున్నారు. నల్లి అని, నల్ల తామర పురుగు అని, కొనలు మాడిపోయినాయి, చాలా మంది రైతులు సఫర్ అవుతున్నారు. సో అది కామెంట్ చేయడం, నాకు కాల్ చేయడం అయితే జరుగుతూ ఉంది. కాబట్టి one of the best combination product అనమాట సూపర్ మార్వెల్. చాలా తక్కువ కాస్ట్ లోనే దొరుకుతుంది మనకు, ఒక వెయ్యి నుంచి పదిహేను వందల లోపే ఈ ప్రోడక్ట్ అయితే మనకు రావడం జరుగుతుంది. సో దీని ఎకరానికి వచ్చేసి ఒక పావు లీటర్ మనకు టూ లిక్విడ్ పార్ట్స్ ఉంటుంది, two fifty M L two fifty M L రెండింటిని వేరు వేరు బకెట్లో కలుపుకొని స్ప్రే చేసుకున్నట్లయితే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మీకు నేను చెప్తున్నాను, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. కొనలు మాడిపోయిన తోట కూడా మంచి గ్రోతింగ్ వచ్చేస్తుంది మనకు. దీనిలో నీమ్ కూడా కలిగి కలిగి ఉంటుంది కాబట్టి తప్పకుండా దీన్ని మీరు మాస్క్ వేయకుండా మీరు దీన్ని స్ప్రే చేయలేరు, చెప్తున్నాను. మాస్క్ లేకుండా దీన్ని స్ప్రే చేయొద్దు, తప్పకుండా మాస్క్ ధరించి స్ప్రే చేయండి. అదేవిధంగా గ్లౌజులు ఉంటే గ్లౌజ్ కూడా వేసుకోండి. సో మనకు అంత ఘాటుతో ఉంటుంది, దీని యొక్క ప్రభావం కూడా చాలా ఎక్కువ రోజులు ఉంటుంది తోట మీద మనకు. అదేవిధంగా మనకు రిజల్ట్ కూడా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేసుకోవచ్చండి. కిరణ్ కుమార్ గారు తోట గ్రోత్ బాగుంది, thank you అన్న. సో ఆ గ్రోత్ రా అంత నీట్గా ఉంది మనకు, దానికి కారణం వచ్చేసి సూపర్ మార్వెల్ బ్రదర్. సో మనం లాస్ట్ స్ప్రే వచ్చేసి సూపర్ మార్వెల్ చేసాము. దీని కాంబినేషన్ వచ్చేసి ఇది థయామిథాక్జమ్. సో ఒక టూ హండ్రెడ్ రూపీస్ థయామిథాక్జమ్ అయితే తెలుసు తీసుకున్నాను థర్టీ పర్సెంట్ ఎఫ్ఎస్ కాంబినేషన్లో. సో ఆ విధంగా ఈ కాంబినేషన్ అయితే స్ప్రే చేయడం జరిగింది. ఆ దేవేందర్ సూర్య గారు కుచ్చు అవుతుంది బ్రో, సో తప్పకుండా మీరు సూపర్ మార్వెల్ స్ప్రే చేయండి. అశోక్ గారు అన్న పువ్వు సరిగా పగలడం లేదు అన్న, చిన్నగా ఓపెన్ అవుతుంది అలానే డ్రాప్ అవుతుంది. తప్పకుండా మీరు న్యూట్రియంట్స్ ఇవ్వండి. కాల్షియం నైట్రేట్, మెగ్నీషియం సల్ఫేట్, అదేవిధంగా బోరాను పదమూడు సున్నా నలభై ఐదు, ఐరన్, మ్యాంగనీస్, జింక్ ఇటువంటి పోషకాలు పూర్తిగా ఒకసారి ఇవ్వండి. భానుప్రసాద్ యాదవ్ గారు నమస్తే అండి. సో ఒకసారి మీరు మిరప తోట చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఉందనేది. సో మనకు గ్రోతింగ్ చాలా బాగుంది, అదేవిధంగా ఫ్లవరింగ్ చాలా బాగుంది, వచ్చిన ప్రతి పూత అయితే పిందవుతుంది. సో ఇంత నీట్గా ఉండడానికి కారణం ఏంటంటే మనం లాస్ట్ వచ్చేసి ఆ, అంటే పెండాల్ ప్లస్ మైత్రి అదేవిధంగా మ్యాంటాక్స్ స్ప్రే చేసిన తర్వాత ఏంటంటే సూపర్ మార్వెల్, అంటే దీని స్ప్రే చేసి ఒక సిక్స్ డేస్ అవుతుంది. సో మనకు సూపర్ మార్వెల్ అండి, ఇండోకెమ్ అగ్రి ఇన్పుట్స్ వారి సూపర్ మార్వెల్. దీని కాస్ట్ వచ్చేసి మనకు ఒక వెయ్యి నుంచి పదిహేను వందల లోపు అయితే ఉంటుంది ఎకరానికి వచ్చేసి. తక్కువ కాస్టే మనకు బెస్ట్ రీజనబుల్ ప్రైస్ లోనే మనకు బెస్ట్ రిజల్ట్ రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది.
లక్ష్మీ వెంకట గురుస్వా అశ్విని, నమస్తే అండి. బ్రో ఫ్లవర్ రావటం లేదు. సో మీకు పూత బాగా రావాలంటే దీంట్లో ఫ్లవరింగ్ మందు కూడా కలుపుకోవచ్చు అండి, చాలా బాగా వస్తుంది. సో మీరు దీంట్లో ఫ్లవరింగ్ మందులు కూడా స్ప్రే కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు, నో ప్రాబ్లము. హాయ్ అండి, అందరికీ నమస్కారము. లైవ్లో వస్తున్నటువంటి రైతులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, హ్యాపీ న్యూ ఇయర్ అండి అందరికీ. దయచేసి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో సూపర్ మార్వెల్ ఎక్కడ దొరుకుతుంది అనేది నేను కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, దయచేసి కాంటాక్ట్ అవ్వండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అదేవిధంగా మనకు గ్రూప్ క్రియేట్ కూడా చేయడం జరిగింది రైతు సమాచార వేదిక, ఆ గ్రూప్ లింక్ కూడా పెడతాను, దయచేసి అందరూ జాయిన్ అవ్వండి. మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ మీ యొక్క తోటలో ప్రాబ్లంకి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు తెలుస్తుంది. సో తప్పకుండా జాయిన్ అవ్వండి. సో మనకు ప్రధానంగా ఉన్న సమస్య ఏంటంటే ఇది సూపర్ మార్వెల్ ఏ విధంగా పనిచేస్తుందంటే మనకు తామర పురుగు అండి, పూతలో కనిపిస్తుంది కదా నల్ల తామర పురుగు, అదేవిధంగా పురుగు సమస్య, అదేవిధంగా నల్లి సమస్య, దోమ సమస్య. సో ఎలాంటి పురుగు అయినా పోతుందండి, కాయతొలుచు పురుగు కావచ్చు, లద్దె పురుగు కావచ్చు, ఎలాంటి పురుగు అయినా కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా మనకు నల్లి, తామర పురుగు, దోమ అన్ని రకాల సకింగ్ పెస్టెస్ ని సమర్థవంతంగా హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ నివారించడానికి చాలా అంటే చాలా లక్ష్యంగా పనిచేస్తుంది. మనకు ఏదైతే కొనలు మాడిపోయిన తోటలు ఉన్నాయో, మొద్దుబారిపోయిన తోటలు ఉన్నాయో మంచిగా గ్రోతింగ్ రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మాడిపోయిన తోట కూడా మంచిగా రికవర్ అయ్యి మంచిగా గ్రోత్ అవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో మనకు కొనలు మాడిపోవడానికి ప్రధాన కారణం ఏంటో తెలుసుకున్నాము. సో తగ్గట్టుగా మందులు ఎంచుకోండి. సో తప్పకుండా మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా స్ప్రే చేయండి అండి, మీకు మంచి రిజల్ట్ అయితే తప్పకుండా వస్తుంది. ఒకసారి మనం మిరప తోట చూడండి, గ్రోతింగ్ ఎంత నీట్గా ఉంది. సో చాలా మంది రైతులు ఉన్న సమస్య గ్రోతింగ్ లేదని, అదేవిధంగా కొనలు మాడిపోయినాయని. సో అటువంటి సమస్య ఉన్నవారు తప్పకుండా సూపర్ మార్వెల్ అయితే స్ప్రే చేయండి. మీకు హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను, ఎందుకంటే మీ కళ్ళతోటి మీరు రిజల్ట్ చూస్తున్నారు. మనకు గ్రోతింగ్ ఎంత నీట్గా ఉంది, అదేవిధంగా ఫ్లవరింగ్ ఎంత బాగుంది, మనకు పూత వచ్చిన పూత ప్రతి ఒక్కటి ఫింది అవుతుంది. ఒకసారి ఫినిష్లు ఏ విధంగా కనపడుతున్నాయి మీరు చూస్తున్నారు కదా. సో అంత నీట్గా రావడానికి కారణం ఏంటంటే సూపర్ మార్వెల్ అండి. సో సూపర్ మార్వెల్లో మీరు ఫ్లవరింగ్ ఇంకా బాగా రావడానికి ఫ్లవరింగ్ మందులు కూడా స్ప్రే చేసుకోవచ్చు, నో ప్రాబ్లము. సో మనం ఎయిటీన్త్ డోస్గా సూపర్ మార్వెల్ స్ప్రే చేసాము. నెక్స్ట్ దానికంటే ముందు సెవెంటీన్త్ డోస్ వచ్చేసి పెండాల్ ప్లస్, అదేవిధంగా మైత్రి, అదేవిధంగా పెంటాక్ ప్లస్ అయితే స్ప్రే చేయడం జరిగింది. సో డోస్ బై డోసు మనము ప్రాపర్ వేలో మేజర్గా ఉన్న ప్రాబ్లమ్స్ బట్టి ఆ విధంగా డోస్ బై డోస్ స్ప్రే చేసుకుంటూ వస్తున్నాము. మనకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే రావడం జరుగుతూ ఉంది. సో మీరు చూడొచ్చు, మన బ్యాక్ వెళ్ళి మనం లైవ్ వీడియో కూడా ప్రతి ఒక్కటి మీరు మందులు స్ప్రే చేసిన వెంటనే దాని యొక్క రిజల్ట్ గురించి లైవ్లో మీకు చూపిస్తాను. ఎందుకంటే మనం స్ప్రే చేసే మందు యొక్క రిజల్ట్ తప్పకుండా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. ఆ రిజల్ట్ ఉంటే మీకు అయితే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే సో చాలా మంది రైతులు ఏది పడితే అది స్ప్రే చేస్తున్నారు, ఆ తోటని ఖరాబ్ కూడా చేసుకుంటున్నారు. అదేవిధంగా మంచి దిగుబడి కూడా సాధించలేకపోతున్నారు. తప్పకుండా ఆ విధంగా స్ప్రే చేయండి. మీకు ప్రాపర్ వేలో ఎటువంటి కాంబినేషన్లో స్ప్రే చేసుకోవాలి, మంచి దిగుబడి రావడానికి తక్కువ ధరలో బెస్ట్ బెస్ట్ కాంబినేషన్ ఇచ్చుకుంటూ ఇప్పటివరకు అయితే మనము వచ్చాము. సో ఇప్పటివరకు తోటను కాపాడుకుంటూ వచ్చాము. ఒకసారి చూడొచ్చు మీరు తోట ఎంత బాగుందనేది. సో తప్పకుండా ప్రతి ఒక్క రైతులు ఫాలో అవ్వండి. మీకు మంచి దిగుబడి రావడానికి మంచి ఇన్ఫర్మేషన్ మీ ముందు ఎప్పుడు నేను ఉంచుతాను. సో తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే ఆ విధంగా స్ప్రే చేయండి. సో సూపర్ మార్వెల్ తప్పకుండా మీరు తప్పకుండా స్ప్రే చేయాల్సిందండి. సో దానికి మించిన మంది అయితే నాకు ఇప్పటివరకు అయితే లేదు. సో అంత బాగా అయితే రిజల్ట్ రావడం జరిగింది. చాలా మంది రైతులు కటింగ్ చేపించుకుంటున్నారు కాబట్టి దయచేసి ఒకసారి మీరు కటింగ్ చేసుకునే ముందు ఒకసారి సూపర్ మార్వెల్ స్ప్రే చేసుకోండి. ఎందుకంటే ఎక్కువ రోజులు దాని యొక్క పనితనం ఉంటుంది. మనం కటింగ్ అయ్యేంత వరకు తోట డ్యామేజ్ కాకుండా మనం కాపాడుకోవచ్చు. కాబట్టి తప్పకుండా సూపర్ మార్వెల్ అయితే స్ప్రే చేయండి, మీకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. సో ఎకరానికి వచ్చేసి ఒక పావు పావు లీటర్లు లిక్విడ్ ఫార్మేషన్లో రెండు బాటిల్స్ అయితే కలిగి ఉంటుంది. తప్పకుండా రెండింటిని వేరు వేరు బకెట్లో కలుపుకొని స్ప్రే చేసుకున్నట్లయితే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. సో తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేయండి. దీని గురించి నేను పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి నేను నెంబర్ అయితే ఇస్తాను, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. అదేవిధంగా మనకు వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. సో దానిలో జాయిన్ అవ్వండి, మీకు ఎప్పటికప్పుడు పూర్తి సమాచారం అయితే తెలుసుకోవడానికి అయితే వీలు ఉంటుంది. ఒకసారి మన తోటలో కూడా చూపిస్తాను, ఒకసారి చూడొచ్చు మీరు. ఒకసారి చూడండి, మళ్ళీ కాయలు ఏ విధంగా ఉన్నాయి, సైజ్ కానివ్వండి, మనకు కాయ సైనింగ్ కానివ్వండి, చాలా నీట్. సో మనకు తాలూకాయ అనేది లేదు. అదేవిధంగా మనకు కొనలు మాడిపోవడం అనేది లేదు. తోట గ్రోత్ చాలా బాగుంది, పూత పిందె బాగుంది, మనకు వచ్చిన ప్రతి పూత పిందె అవుతుంది. సో తప్పకుండా మీరు చూడొచ్చండి. దయచేసి లైవ్లో వస్తున్నటువంటి రైతులు దయచేసి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయగలరు.
తోట మొత్తం చూసినా కానీ మనకు ఎక్కడ కొనలు మాడిపోవడం కానీ, ముడత రావడం కానీ అటువంటి సమస్య లేదు. చాలా నీట్గా ఉంది. ఎక్సలెంట్ గ్రోతింగ్తో మనకు మంచి పూత కాత, మంచి కాపు అయితే సెట్ అవుతా ఉంది. మీరు చూడొచ్చు, గ్రోతింగ్ చూడండి ఎంత నీట్గా వస్తుంది అనేది. అదేవిధంగా మనకు వచ్చిన ప్రతి గనుపు గనుపుకి పూత పిందె పినిసులు అయితే కనబడుతుంది. సో చూస్తున్నారు కదా, సో మన ఫీల్డ్ ఏ విధంగా ఉందనేది సో లైవ్లో చూస్తున్నారు కదా. సో మనం స్ప్రే చేసిన మందుకి రిజల్ట్ అంత బాగా వచ్చింది. తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేయండి. ఏదైతే కొనలు మాడిపోయినాయో, గ్రోతింగ్ ఆగిపోయిందో, పండు పూత పూర్తిగా రాలిపోయిందో అటువంటి తోటలు మంచి రికవరీ అయ్యి మంచి గ్రోతింగ్తో మనకు మంచి పూత కాత, మంచి కాపు సెట్ చేసుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేయండి. ఓకే అండి, లైవ్లో వచ్చిన ప్రతి ఒక్క రైతులకి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. Thank you. Enjoy the day.